ఓ అమ్మ, అయిపోయినా నువ్వు తర్వాత ఇస్తారు పో.
అయిపోయిన తర్వాత
ఏ రాలే.
ఈ రఘునాథపల్లి మండలంలో మొత్తం కార్డ్స్ విషయానికి వస్తే అంత్యోదయ కార్డులు నాలుగు వందల ఎనభై ఎనిమిది కార్డ్స్ ఉన్నాయి మన దగ్గర. అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ కార్డులు ఫుడ్ సెక్యూరిటీ కార్డులు పన్నెండు వేల ఆరు వందల నలభై ఆరు కార్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా అన్నపూర్ణ కార్డు డెబ్బై ఆరు కార్డ్స్ ఉన్నాయి. టోటల్ కార్డ్స్ మన జఫర్గఢ్ మండలంలో పదమూడు వేల రెండు వందల పది కార్డ్స్ ఇస్తున్నాం మనం. దానికి ఎంతమంది బియ్యం తీసుకుంటారంటే ఇప్పుడు అంత్యోదయకు పన్నెండు వందల ఎనభై ఎనిమిది మంది బియ్యం తీసుకుంటున్నారు అంత్యోదయ కింద. అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ కింద ముప్పై ఎనిమిది వేల నూట ముప్పై మూడు మంది బియ్యం ఇస్తున్న వాళ్ళకు అంతమందికి ఇస్తున్నాం మనం. ఇక్కడ అన్నపూర్ణగా ఎనభై ఒక్క మందికి ఇస్తున్నాం. టోటల్ గా ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రెండు మందికి బియ్యం ఇస్తున్నాం ఈ మనం ఈ మండలంలో. టోటల్ గా మనం రెండు వేల నాలుగు వందల అరవై ఆరు మెట్రిక్ టన్స్ బియ్యము ఈ మండలంలో మనం ఖర్చు పెడుతున్నాం గవర్నమెంట్ ద్వారా. అదేవిధంగా రఘునాథపల్లి చూసుకుంటే మనం అంత్యోదయ కార్డులు ఇరవై ఎనిమిది ఉన్నాయి.
స్టేషన్ ఘన్పూర్ మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు మన ఆశాజ్యోతి ఎమ్మెల్యే గారికి వందనాలు. మరియు బీద వాళ్లకు మన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ సన్న బియ్యం, అదివరకు దొడ్డు బియ్యం ఇచ్చేది. ఇప్పుడు అణగారిన జీవితాలకు ఈ దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటారనే ఉద్దేశం పడి
అమ్మ ఎవరు మాట్లాడొద్దు, ఇక్కడ మాట్లాడుతున్నారు ఎవరు మాట్లాడుతాం, సైలెంట్ ఉండాలి.
బీదవాళ్ళు దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటానని చెప్పి వీళ్ళు వాళ్ళు ఆటో మీద వచ్చి తీసుకుపోవడం జరిగేది. ఇప్పుడు అలా కాకుండా ఈ బీదవాళ్ళు ఈ దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటారన్న ఉద్దేశంతో మన గవర్నమెంట్ సర్కారు రేవంత్ రెడ్డి గారు ఇది సన్న బియ్యం కనుక ఇస్తే మన బీదవాళ్ళు కూడా పుష్టికాహారం మంచి ఆరోగ్యంగా తింటారన్న ఉద్దేశంతో మన గవర్నమెంట్ సన్న బియ్యం ఇవ్వడానికి సంకృతంగా ముందుకు వచ్చింది. మరి ఈ బియ్యం కనుక ఎవరన్నా అమ్మినా కేసులు వర్తిస్తాయి, బియ్యం కార్డు కూడా రద్దు చేయడం జరుగుతుంది. మరియు మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు మనకు ఎన్నెన్నో పనులు చేయడం జరుగుతుంది. మరియు అప్పుడు అనగార జీవితాలకు అప్పుడు కూడా టీడీపీ హయాంలో కానీ ఎప్పుడు కానీ మన కడియం శ్రీహరి గారు మనకు అందుబాటులో ఉండేది, అభివృద్ధి పనులు చేసేది. మరి అప్పుడు ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ అని ఒక విడతల వారీగా లోన్స్ అనేది ఉండేది. ఇప్పుడు కూడా నిరుద్యోగులకు రాజీవ యువశక్తి అని చెప్పి లక్ష రూపాయలు కానీ, రెండు లక్షలు కానీ, నాలుగు లక్షల రూపాయలు కానీ పెట్టేది. అది కూడా ఆరు గ్యారంటీలుగా వర్తించిన పథకం కూడా కాదు అది. ఎందుకంటే ఏదో న్యాయం చేయాలి, ఏదో ఒక చదువుకున్న వారికి ఏదో ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో అది కూడా ఒక పథకం ముందుకు తీసుకొచ్చింది. అది ఐదో తారీఖు దాకా, ఐదో తారీఖు లాస్ట్ డేట్ ఉండేది. ఇప్పుడు పద్నాలుగు తారీఖు దాకా పొడిగించు. దాన్ని కూడా నిరుద్యోగులు వినియోగించుకోవాలని మనవి. మరియు ఆరు గ్యారెంటీలలో ఉచిత గ్యాస్ ఇచ్చింది, ప్లస్ మరియు సన్న బియ్యం ఇచ్చింది, ఉచిత బస్ ఇచ్చింది. పూర్తిగా మహిళలకే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అందుబాటులో ఉంది. వెనుక మన పోయిన గవర్నమెంట్ లెక్క లేదు. ఇప్పుడు ప్రతి మంత్రి కానీ ప్రతి ఎమ్మెల్యే కానీ మన మన సార్నే సానుకూలంగా చూసుకుందాం. మన సారు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ వయసులో కూడా యాక్టివ్గా పని చేసుకుంటూ ప్రతి విలేజ్ తిరగడం జరుగుతుంది. సరే, నా వాళ్ళు, నా బంధువులు, నేను ఒక ఈ నియోజకవర్గాన్ని నేనే ఎంతో కొంత సహాయం చేయాలని నా వాళ్లకు అనే ఉద్దేశం బట్టి ఆయన వయసు కొంచెం దగ్గర పడ్డా కూడా ఈ వయసులో యాక్టివ్గా ఒక యాక్టర్ లెక్క తిరుగుడు జరుగుతుంది ప్రతి విలేజ్ విలేజ్కి తిరుగు. సార్, మీకు హ్యాండ్స్ అప్ సార్. మీ మీరు వంద సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలని నా మనవి సార్. మీరు చిరకాలం ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేయాలి సార్. ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా మాకు ఇంత అందుబాటులో ఎమ్మెల్యే రాలేదు సార్. నేను నిజంగా చెప్తున్నా సార్, మీరు టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కాంచి ఒక ఏకైక మంత్రిగా రాష్ట్ర గవర్నమెంట్లో విద్యా విద్యాశాఖ చేశారు, మరియు రాష్ట్ర గిడ్డంగుల శాఖ మినిస్టర్ చేశారు. మరి.